మంచిర్యాల జిల్లా రాజారాం గ్రామస్తులు పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరించడం అధికారులను, ప్రజాప్రతినిధులను ఆందోళన కలిగిస్తోంది. గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తామని ప్రజాప్రతినిధులు ఎన్నికలకు ముందు హామీలు ఇస్తున్నారు, కానీ వాటిని నెరవేర్చడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తేనే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వినియోగించుకుంటున్నామంటున్న గ్రామస్తులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
ఇబ్బందులు పడ్డా కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు తమ గ్రామంలో కనీసం అవశ్య కనీస మౌలిక వసతులు కూడా కల్పించడం లేదని రాజారాం గ్రామస్తులైతే ఏ పార్టీకి ఓటేయమంటూ కూడా పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరించడం అయితే సంచలనంగా మారింది. ఇక దీనికి సంబంధించి మనం రాజారాం గ్రామంలో ఉన్నాం. మన దగ్గర కొంతమంది గ్రామస్తులు నిజంగా కూడా ఎన్నికలను బహిష్కరించడానికి కారణం ఏంది, వీళ్ళు ప్రభుత్వాలను, అధికారులను ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎందుకు మీరు ఎన్నికలను, పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరించండి? నిజంగా కూడా ఎన్నికలలో ఓటు హక్కు అనేది చాలా కీలకమైనటువంటిది. నిజంగా దాన్ని ఎందుకు బహిష్కరించవలసి వచ్చింది? మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంది?
మాకు ప్రధాన సమస్య రాజారం గ్రామం, రాజారం ప్లస్ మన మరియు కొత్తపల్లి గ్రామానికి రెండు మన ఊర్లకు కలిపి ఒకటే రోడ్డు సమస్య ప్రధానంగా ఉన్నది. ఇది దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చింది, కానీ మా ఇప్పటికీ మా రాజారం గ్రామ పంచాయతీకి మాత్రం స్వాతంత్రం రానట్టే ఉన్నది. ఇది ఇప్పటికి కూడా బ్రిటిష్ కాలంలో ఏ రకంగా ఉన్నదో అదే రకంగా ఉన్నది. ఎమ్మెల్యే మన వివేక్ గారికి కూడా మేము ప్రచారంలో మన ఒకటే మేము మా మా నుండి ఒకటే మేము కోరినాం, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రం మరి ఖచ్చితంగా మాకు రోడ్డు మాత్రం వేయగలరని మేము మన అందరం రాజారం గ్రామ మన ప్రజలందరం కోరుకుంటున్నామంటే సరే మీకు మన తక్షణమే నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే నేను మన పనులు మొదలు పెడతానని చెప్పిండు. ఇప్పటి వరకు మాత్రం ఎమ్మెల్యే మా రాజారం కానీ మన కొత్తపల్లి కానీ ఎప్పుడు కానీ రాలేదు. అందుకనే మా ఊరి ప్రజలందరం ఒకటే నిర్ణయించుకున్నాం, ఈసారి ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లను బహిష్కరించుకుందామని ఊరి ఊరి ప్రజలు మొత్తం ఒకటే తీర్మానం మన చేసుకొని ఎలక్షన్ మాత్రం బహిష్కరించినాం. జిల్లా అధికార యంత్రాంగం కానీ ఇప్పటి ప్రజా ప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పటికీ స్పందించి మాకు తక్షణమే రోడ్డు వేస్తేనే మేము ఎలక్షన్లు జరుపుతాం తప్ప అంతసేపు దాకా జరపమని కోరుకుంటున్నాం. అంతే.
రైట్గా దీనికి సంబంధించి మన మరొక గ్రామస్తులు, మీరు చెప్పండి, ఎప్పటి నుంచి సమస్య ఎదుర్కొంటా ఉన్నారు, ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? అధికారుల దృష్టికి కావచ్చు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసిలా?
పిల్లలకి ఇబ్బంది ఉన్నది, మాకు రోడ్డు లేదు. రోడ్డు లేక ఇద్దరు ముగ్గురిని ఇక్కడ నుంచి బొబ్బరిస దాకా మోసుకపోయిన రోజులు ఉన్నాయి. వర్షాకాలం ఏం రాక ఎడ్ల బండి కూడా వెళ్ళకుండా మోసుకొని కావాలి పెట్టి మోసుకొని పోయిన రోజులు ఉన్నాయి. అటువంటప్పుడు కూడా మాకు ఇది వరకు ఏ రోడ్డు లేదు, స్పందించలేదు. అందుకోసమే రోడ్డు ఖచ్చితంగా అయితేనే ఓటేస్తాం, లేకుంటే ఓటు ఏం వేస్తారు.
మీరు చెప్పండి, మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఏంది అసలు పరిస్థితి?
మాకు గత సంవత్సరాల నుండి ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచింది. డెబ్బై ఆరు సంవత్సరం నడుతున్నది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తూనే ఉంటాయి. మేము ఓట్లు వేస్తూనే పోతుంటాం. వాళ్ళు హామీల మీద హామీలు ఇస్తున్నారు, మేము వేస్తూనే ఉంటాం. గెలిచిన తర్వాత మా రాజారం గ్రామ పంచాయతీ ముఖం చూసేలేదు, వాళ్ళు రోడ్డు వేసేది లేదు. మేము అందుకనే ఈసారి పార్లమెంటు ఎన్నికలు మా రాజారం గ్రామ పంచాయతీ ఓటర్లము అందరం కలిసికట్టుగా మేము ఈసారి మాకు రోడ్డు రోడ్డు చేస్తేనే మేము ఓట్లు వేస్తామని అనుకుంటున్నాం.
మీరు చెప్పండి.
వర్షాకాలం వచ్చిందంటే డెలివరీ కేసులు ఉన్న అమ్మాయిలు కూడా చాలా ఇప్పుడు ఎంతో ఇక్కడికి అంబులెన్స్ రావాలంటే ఐదు కిలోమీటర్లు, వర్షాకాలం అయితే ఐదు కిలోమీటర్లు పోవాలి. ఐదు కిలోమీటర్లు పోవాలంటే ఇక్కడికి వెళ్ళి డెలివరీ కేసు తీసుకుపోయారికి అక్కడికి ఎటువంటి పరిస్థితులు ఉంటుంది. మధ్యలో మార్గం మధ్య మధ్యలో ఏమన్నా అయితే ఎటువంటి పరిస్థితి, అటువంటి అటువంటి ఇటు పోవాలంటే మూడు నాలుగు కిలోమీటర్లు పోవాలి, ఎటు హైవేకి మూడు నాలుగు కిలోమీటర్లు పోవాలి. అటు పెద్ద వాగులు రెండు ఉన్నాయి, ఇటు కూడా రెండు మూడు వాగులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులను ఎప్పటి నుంచో మా తాతల ముత్తాతల కాడికి వెళ్ళి ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎప్పటికీ అసెంబ్లీ ఎన్నికలలో ఓట్లు వేస్తూనే ఉన్నాం, హామీల మీద హామీలు ఇస్తూ ఉన్నారు. మనకు రోడ్డు ఒక్కటి కావాలి ఖచ్చితంగా అనే ఉద్దేశంతో మేము ఒక రెండు గ్రామాల ప్రజలము గట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్.
కొంతమంది గ్రామానికి సంబంధించిన మహిళలు చెప్పండి అమ్మా, ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు, ఏంది మీ సమస్య ఏంది?
మాకు నీళ్ళ సమస్య, రోడ్డు సమస్య ఉన్నది, మురికి కాలువలు సరిగ్గా లేవు, రోడ్డు కావాలి. ఎన్నోసార్లు ఓట్లేసి అందరినీ పెద్దలందరినీ గెలిపించినాము, ఇంకా వరకైతే ఏ సాయం చేసినట్టు అయితే లేదు.
ఉన్నది రోడ్డు మాకు పిల్లలకి ఏడా చదివిద్దామన్నా కానీ వాగులు దాటనియ్యాయి. బస్సు కావాలి, ఎక్కడెక్కడ బై మోరీలు కట్టించి మాకు బస్సు సౌకర్యం చేయాలి. పిల్లలకు చదువు చెప్పే అవకాశం కూడా లేదు రోడ్డు చేయబట్టి. నీళ్ళు అయితే కావాలి, రోడ్డు అయితే కావాలి ముఖ్యం.
ఇక దీనికి సంబంధించి ఏదైతే ఇదైతే గ్రామస్తులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. గత ఏళ్ల తరబడి కూడా అనేక ఇబ్బందులు పడి అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి కూడా తమ సమస్యలు అయితే పరిష్కరించడం లేదంటున్నారు. దానికోసం ఈరోజు పార్లమెంట్ ఎన్నికలను అయితే బహిష్కరించడం, ఖచ్చితంగా కూడా అధికారులు ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా మాకు ఏదైనా ఒక గ్యారంటీ ఇచ్చి రోడ్డు గ్రామానికి సంబంధించిన రోడ్డు పనులను మొదలుపెట్టడంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య నీటి సమస్యను తీరిస్తేనే తమ ఓటు హక్కు వినియోగించుకున్న అయితే వినియోగించుకుంటామంటూ కూడా ఏదైతే వీలైతే ప్రభుత్వాలను అధికారులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas Arun Kumar, Raj News, Rajaram, Kotapalli మండలం, మంచిర్యాల జిల్లా.